దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము జకరియా గ్రంథంలో నుండి 11వ అధ్యాయము మొదటి నుండి 17 వచనాలు. ప్రియులారా, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే నాతో పాటు మీరు కూడా బైబిల్ తెరవండి, కలిసి కొన్ని వచనాలు చదువుకుందాం. సమయానుకూలంగా నేను మీ నిమిత్తము 15వ వచనం నుండి 17 వరకు చదివి వినిపిస్తాను. మీరు పూర్తి లేఖన భాగం చదివి ధ్యానించాల్సిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ముందుగా వాక్యం చదివి ధ్యానంలోకి వెళదాం. అప్పుడు యెహోవా నాకు సెలవిచ్చినదేమనగా, ఇప్పుడు బుద్ధి లేని ఒక కాపరి పనిముట్లను తీసుకోము. ఏలయనగా దేశమందు నేను ఒక కాపరిని నియమింపబోచున్నాను. అతడు నశించుచున్న గొర్రెలను కనిపెట్టడు, చెదిరిపోయిన వాటిని వెదకడు, విరిగిపోయిన దానిని బాగు చేయడు, పుష్టిగా ఉన్న దాని కాపు కాయడు. కానీ క్రొవ్విన వాటి మాంసమును భక్షించుచు వాటి డెక్కలను తుత్తునిలుగా చేయుచుండును. మందను విడనాడు పనికి మాలిన కాపరికి శ్రమ. అతని చెయ్యి కుడికన్నును తెగివేయబడును, అతని చెయ్యి బొత్తిగా ఎండిపోవును, అతని కుడికంటికి దృష్టి బొత్తిగా తప్పును. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యాన నిమిత్తమై దీవించి ఆశీర్వదించును గాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగాన్ని పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ప్రధాన అంశము శపించబడిన గొర్రెల మంద. శపించబడిన గొర్రెల మంద, డూమ్డ్ ఫ్లాక్ ఆఫ్ షీప్ అనేటువంటి ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగం యొక్క సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, ఒక దర్శనంలో జకరియా ఒక గొర్రెల కాపరిగా నియమించబడ్డాడు. ఆ గొర్రెల మంద నకిలీ కాపరుల సంరక్షణలో బాధపడుతూ చనిపోతుంది. జకరియా తన పనిలో ముగ్గురు నకిలీ కాపరులను తరిమేసి రెండు కర్రలతో మందను శ్రద్ధగా మేపుతాడు, కృప మరియు ఐక్యత. అయితే మంద అతన్ని తిరస్కరించినట్టుగా చూస్తున్నాం. బదులుగా అతనికి 30 వెండి నాణ్యాలు చెల్లించాలని ఎంచుకుంది. ఇది ఒక బానిస ధర.
గొర్రెల కాపరి విలువను ఈ విధంగా ఎలా కొలుస్తారో చూసి అవమానించినటువంటి జకరియా, లేక అవమానంతో ఉన్నటువంటి జకరియా ఆ డబ్బును పారేశాడు. కృప మరియు ఐక్యత యొక్క కర్రలు కూడా ఇప్పుడు విరిగిపోయాయి. ఆ డబ్బును పారేశాడు. అప్పుడు దేవుడు జకరియాను మందెదకు త్వరగా తిరిగి వెళ్ళుమని, తాను తెలివి తక్కువ గొర్రెల కాపరి పాత్ర పోషించుమని, ఇశ్రాయేలుపై విపత్తును తీసుకురావాల్సిందిగా దేవుడు జకరియాతో కోరుతున్నాడు. ఇది ఈ పాఠ్యభాగ సారాంశం ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడెవరో మనం గమనించినట్లయితే 4 నుండి 10 వచనాల ఆధారంగా దేవుడు ఇశ్రాయేలు నుండి తన దయగల దండను ఉపసంహరించుకున్నాడు. ఆయన వారిని ఒకరినొకరు మింగివేసేటువంటి మరణాన్ని రుచి చూసేలా చేశాడు. దేవుడు తన అనుగ్రహాన్ని ఉపసంహరించుకునే లోకం చాలా భయంకరమైనటువంటి లోకం, భయంకరమైన పరిస్థితి ప్రియులారా. దేవుని శ్రద్ధ గల కృప మీ జీవితాన్ని ఎప్పటికీ వీడిపోవద్దని నిత్యము ప్రార్థన చేసుకొనుట ఎంతో ఆశీర్వాదం. నేటి ధ్యాన భాగంలో పాలు పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని కృప, దేవుని యొక్క ఆలోచన మన నుండి ఎప్పటికీ తొలగిపోవద్దని ఆశించి ప్రార్థించుకొనుట ఎంతో ఆశీర్వాదం ప్రియులారా. కనుక ఈ రోజున 16, 17 వచనాలు రాయబడినటువంటి మాటల ప్రకారంగా దేవుడు చెడ్డ గొర్రెల కాపరులకు తీర్పు తీరుస్తాడు. అలాగే వారు ఆ గొర్రెను సరిగా కాపు కాయలేకపోయారు కనుక వారి దగ్గర నుంచి వాటిని తీసివేసి నమ్మకమైన కాపరికి వారిని అప్పగిస్తాడు. దేవుడు గొర్రెలను మేపడంలో ఆనాటి ప్రజలు విఫలమైనటువంటి వారి చేతులు ఒక విధంగా వాడిపోయినటువంటి చేతులే. వారు తప్పిపోయిన వాటిని వెతకలేదు, వారి కళ్ళు గుడ్డిగా మారిపోయినాయి. కనుక నేటి ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ దేవుడు నిన్ను ఒక సంఘమునకు కాపరిగా నియమిస్తే, అనగా ఒక మందకు కాపరిగా నియమిస్తే, నిజంగా నీకు ఒక మంద అప్పగించబడిందా? అప్పగించబడ్డటువంటి ఆ మందను నిర్లక్ష్యం చేయవద్దని నేటి పాఠ్యభాగం ద్వారా మనం హెచ్చరిక చేయబడుతున్నాం ప్రియులారా. కాబట్టి దేవుని వాక్యముతో మనము ఆ మందను అనగా ఆ ప్రజలను పెంచుట గొప్ప అవకాశం ప్రియులారా. కనుక నేటి ధ్యానంలో శపించబడ్డటువంటి గొర్రెల మందను గురించి జ్ఞాపకం చేయబడుతుండగా కాపరిని కాదన్న గొర్రెలు ఉన్నాయి, గొర్రెలను కాదన్న కాపరి ఉన్నాడు. రెండిట్లో నీవు దేనికి చెందినటువంటి వాడవో ఇది నా ధ్యానం ద్వారా గ్రహించి నువ్వు సరిచేసుకొని చక్కదిద్దుకొని ప్రభు దగ్గరికి మరలా రావాల్సిందిగా వాక్యపు వెలుగులో మరొకసారి ఈ వాక్య మాటలు మీకు జ్ఞాపకం చేస్తున్నాం ప్రియులారా. కనుక గొర్రెల గొప్ప కాపరిని పిలువబడేటువంటి మన ప్రభువారు ఒక మంచి కాపరిగా తన మంద కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. ప్రియులారా, మనకు అప్పగించబడ్డటువంటి మంద అనగా సంఘము కొరకు ఏమిటి మన ప్రయాసం? కనుక నీకు అప్పగించబడ్డటువంటి మందను నిర్లక్ష్యం చేయకండి అని ప్రభు మాట్లాడేటువంటి మాటల తీరును గమనిస్తున్నాం ప్రియులారా. కనుక దేవుడు మన కొరకు ఒక బాధ్యత అప్పగించాడు. ఆ బాధ్యత నెరవేర్చబడడం అనేటువంటిది మన జీవిత భాగ్యం ప్రియులారా. నిజముగా ఆయన గొర్రెలకు గొప్ప కాపరి, ప్రధాన కాపరి, మంచి కాపరి. ప్రియులారా, ఆ మందను కాసేటువంటి మనము నిజంగా మంచి కాపరిగా ఉండగలుగుతున్నామా? దేవుని వాక్యము అనేటువంటి ఆ పచ్చికతో మనం వారిని మేపగలుగుతున్నామా అని రోజున మనం ఒకసారి ప్రశ్న వేసుకుంటూ రండి, ప్రభు సన్నిధిలో ఒకసారి మన జీవితాలు ప్రభుకు అంకితం చేసుకుందాం. దేవుడు మనకు అప్పగించినటువంటి మంద అనగా సంఘమును నిర్లక్ష్యము చేయకుండా నమ్మకంగా వాక్యం ద్వారా పోషించి కాపాడే కృప దేవునికి మనం అప్పగించుకుంటూ మనలను ఆ దేవుని సహాయాన్ని కోరుకుందాం ప్రియులారా. ఓ ప్రార్థన చేసుకొని ఈ వాక్య ధ్యాన సమయంలో మనం ముందు కొనసాగుదాం. ప్రార్థన. ప్రభువా, దయచేసి మీ హృదయాన్ని మోసుకు వెళ్ళేటువంటి మంచి నాయకులను మీరు లేవనెత్తండి. కృప మరియు ఐక్యత యొక్క కాపరి దుడ్డు కర్రతో సేవ చేయుటకు నాకు సహాయం చేయండి. మీరు మాకు అప్పగించిన మందను అనగా సంఘమును నిర్లక్ష్యము చేయకుండా వాక్యం ద్వారానే వారిని పెంచగల కృప నాకు, మాకు సంఘ కాపరులుగా పిలువబడిన వారందరికీ దయచేయమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఆమేన్. ప్రియులారా, నేటి ధ్యాన భాగం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా వాక్యపు వెలుగులో ఒకసారి మన జీవితాలు పరీక్షించుకుందాం, పరిశోధన చేసుకుందాం, సరి చేసుకొని దేవుడు మనకిచ్చిన పనిలో నమ్మకంగా ముందుకు వెళదాం. ప్రియులారా, యేసుతో ఏకాంత సమయము అని పిలువబడుతున్న ఈ అనుదిన ధ్యాన కార్యక్రమాల ద్వారా మీరు నిజంగా మేలు పొందిన వారు అన్నట్లయితే మీ అనుభవాలు, అనుభూతులు మాతో పంచుకోండి. మేము సంతోషిస్తాం, ప్రభును స్తుతిస్తాం. అలాగే అనేకులు తనగా తోటి విశ్వాసులతో ప్రియులారా, మీరు పొందినటువంటి అనుభవాలు, మీరు సరిచేసుకున్నటువంటి తీరును వాక్యపు వెలుగులో మీరు పంచుకున్నట్లయితే మీరు వారి విశ్వాసాన్ని కూడా బలపరచగలిగిన వారైతారని మరోసారి మీకు జ్ఞాపకం చేస్తూ, ఈరోజున ప్రియులారా, మంచి కాపరి గొర్రెల కొరకు ప్రాణం పెట్టును అన్నట్టుగా ఒక మంచి కాపరిగా దేవుడు మనకిచ్చినటువంటి మందను నమ్మకముగా కాపాడి వాక్యం ద్వారా పోషించి నడిపించేటువంటి కృపగల దేవుని చేతులకు మనల్ని మనం అప్పగించుకుందాం. అప్పుడే మన దేవుడు గొప్ప కాపరి, ప్రధాన కాపరి అయితే ఆ కాపరి యొక్క పనిలో భాగస్థులుగా మనం కూడా ఒక పాత్ర పోషించగలిగేటువంటి నమ్మకమైనటువంటి కాపరులుగా ఉందాం. అలాంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. Thank you.